ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ధర్మాదాయ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీశైలంలో ధర్మపథం నిత్య కళాకారుల సాంస్కృతిక ఆరోగ్య నృత్య కళా వేదిక నిర్వహించారు. శ్రీ భద్రకాళి నృత్య కళాక్షేత్రం కూచిపూడి గురువులు సుభాషిణి ఆధ్వర్యంలో హన్మకొండ నుంచి కూచిపూడి కళాకారులు ఇరవై మంది నృత్య కళాకారులు వేదికలో పాల్గొని తమ ప్రతిభను చాటారు. ప్రతిభను చాటిన కళాకారులకు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీశైలం దేవస్థాన నృత్య గురువు సాయి కుమార్ చేతుల మీదుగా సర్టిఫికెట్స్, షీల్డ్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాకారులు అన్వికా గంట, మనస్విని, శ్రీహాసిని, వినూత్న, శాన్విశ్రీ, దీక్షిత, అద్భుత, శ్రీవర్ష, అక్షిత, తేజశ్రీ, సంజన, కృతిక, సహస్ర, మన్విత, సుకృత, సహస్ర, హనీ, హ్యాపీ బహుమతులు పొందిన కళాకారులకు పలువురు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గురువులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరిచారు.